విశ్వాసం అంటే ఏమిటి? చాలామంది క్రైస్తవులు ఏమంటారంటే, మీ విశ్వాసం మీది, మా విశ్వాసం మాదంటారు. సంఘాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, సంస్థను బట్టి విశ్వాసం మారుతుందంటారా? విశ్వాసం ఎన్ని రకాలు? రకరకాలుగా ఉంటుందా? ఒకే రకంగా ఉంటుందా? బైబిల్ ఏం చెప్పింది? ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం, ప్రభు ఒక్కడే, బాప్తీసం ఒకటే, విశ్వాసం ఒకటే. బైబిల్ చెప్పింది విశ్వాసం ఒకటేనని బైబిల్ చెప్పింది. మరి ఒకటై ఉన్న విశ్వాసం అంటే ఏమిటి? ఆ విశ్వాసం ఎలాగుంటుంది? చాలామంది చూసి నమ్మడం విశ్వాసం అనుకుంటారు, నమ్మడం విశ్వాసం అనుకుంటారు. కానీ బైబిల్ చెప్పింది విశ్వాసం ఎలాగుంటుందో. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు యొక్క నిజ స్వరూపము అదృశ్యమై ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం అంటే కనబడిన వాటిని ఉన్నవని నమ్మడమే విశ్వాసం. నీకు కనిపించిన వాటిని నమ్మడమే విశ్వాసం. మనకేం కనిపించవో చెప్పండి? పరలోకం కనిపించదు, నరకం కనిపించదు, దేవుడు కనిపించడు, దయ్యం కనిపించదు, పరిశుద్ధాత్మ కనిపించదు, దేవదూతలు కనిపించరు. ఇవన్నీ ఉన్నవి అని నమ్మడమే విశ్వాసం. నువ్వు మరణించిన తర్వాత తిరిగి లేస్తావు, నమ్మాలి, అదే విశ్వాసం. నువ్వు దేవుని కోసం బతికితే పరలోకం వెళ్ళిపోతావు, దేవుని కోసం నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు. నమ్మాలి, అదే విశ్వాసం. విశ్వాసం అంటే కంటికి కనిపించే వాటిని నమ్మడం కాదు, కనబడిన వాటిని నమ్మడమే విశ్వాసం. వాటి కోసం నిరీక్షణ, ఎదురు చూడడమే విశ్వాసం. నువ్వు పరలోకం వెళ్తావని ఎదురు చూడాలి, దేవుని కలుసుకుంటావని ఎదురు చూడాలి, ప్రభు యొద్ద ఉంటావని ఎదురు చూడాలి, పరిశుద్ధాత్మని చూస్తావని విశ్వాసంతో ఉండాలి. అదే విశ్వాసం అంటే. నిరీక్షణ అంటే ఎదురు చూడడం. నువ్వు ఏటు కోసమైతే నిరీక్షణ కలిగి లోకంలో ఎదురు చూస్తావో అవి ఉన్నవని నమ్మడమే విశ్వాసం. కంటికి కనిపించడం వాటిని నమ్మడమే విశ్వాసం. కనిపించేవి నమ్మడం విశ్వాసం కాదు. సంఘంలో ఎవరికో మేలు కలిగిందని, ఆశీర్వాదం కలిగిందని, వృద్ధిల్లారని, వృద్ధిలోకి వచ్చారని, అభివృద్ధిలోకి వచ్చారని వారిని చూసి ప్రభునందు విశ్వాసం ఉంచడం కాదు. నువ్వు మరణించిన తర్వాత నిన్ను తిరుగు లేపి పరలోకం తీసుకెళ్తాడని మాట ఇచ్చాడు చూశారు. ఆ మాట ప్రకారంగా జీవించడమే విశ్వాసం. విశ్వాసం అంటే కనబడిన వాటిని ఉన్నవని నమ్మడమే విశ్వాసం.